దియోపోలి అటు ఇండిగో, ఇక్కడ ఎయిర్ ఇండియా. ఇండిగో స్టేక్ ఎంత అంటే అరవై శాతము, అరవై అండ్ ఆడ్ శాతము. అదే రకంగా మన ఎయిర్ ఇండియా చూస్తే ముప్పై శాతము, తొంభై శాతం పైచిలకు ఎయిర్ ఫ్లైట్లు నడిపేది కేవలం ఇండిగో, ఎయిర్ ఇండియా. దీనివలన ఏమవుతుందండి? ప్రయాణికుల దగ్గర నుంచి మోనోపోలీ చేస్తారు. వాళ్ళు పెట్టిన రేట్లలోనే వెళ్ళాలి, ప్రయాణికులకు వేరే ఆప్షన్ లేదు. వాళ్ళు ఏదైతే రేట్ నిర్ణయిస్తారో, ఇప్పుడు రాజమండ్రి నుంచి ఒక్కొక్కసారి నేను చూస్తే నాకు నిజంగా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా సడన్గా హైదరాబాద్ వెళ్ళాలి అని అంటే పదిహేను వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు, దీనికంటూ ఒక రెగ్యులేషన్ లేదు, నిలువు దోపిడీ. అదే నిజంగా ఒక మూడు నాలుగు సర్వీసెస్ ఉంటే, స్పైస్ జెట్టో లేదా ఇంకోటో ఇంకోటో సర్వీసెస్ ఉంటే ఏమవుతుందండి? ప్రయాణికుడికి ఆప్షన్ ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రయాణికులకి ఎప్పుడు కూడా భారతదేశంలో ఎలా ఉండాలంటే వ్యవస్థ ప్యాసింజర్ ఫ్రెండ్లీ ఉండాలి. ఇది మోనోపోలీ చేయడం ఏంటండి? ఇప్పటికైనా పూర్తి స్థాయిగా దీనిపైన ఒక ప్రక్షాళన తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నిజంగా ఒకటి బాధాకరం ఏంటంటే, నేను ఇందాక చెప్పిన అంశంలో మళ్ళీ వీళ్ళు ఆర్డర్ వెనక్కి తీసుకున్నారు. వీళ్ళకి ఇంకా మళ్ళీ రిలాక్సేషన్ పెంచి ఫిబ్రవరి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి దాకా ఇదే నలభై ఎనిమిది ఇదే ముప్పై ఆరు గంటలతోనే నడిపించండి అని ఆర్డర్ వెనక్కి తీసుకున్నారు. అసలు ఈ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? పీరియాడిక్ రివ్యూ చేయకపోవడము, ఫేజ్ మేనర్లో వెళ్ళకపోవడం. వాడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడండి? ఇప్పుడు ఎవరైనా కానీ పైలట్లను ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఒక పీరియాడిక్గా హైర్ చేసుకుని ఎవరున్నారు, వాళ్ళు కాంపిటెంట్ పైలట్స్ ఎవరున్నారు, ఇవన్నీ చూసుకోవాలి కదా. గాల్లోంచి ఊడిపడరు కదా పైలట్లు అన్నవాళ్ళు. తొమ్మిది వందల మంది మీరు ఇచ్చిన ఆర్డర్ ప్రకారంగా సుమారుగా తొమ్ తొమ్మిది వందల మంది పైలట్స్ యొక్క అవసరము ఇండిగో ఎయిర్లైన్స్కి. అంటే నేను ఇప్పుడు గూగుల్లో కూర్చొని కొడితే ఐదు నిమిషాల్లో ఈ డేటా తెప్పించాను. మరి ఈ డేటా తెప్పించినప్పుడు నువ్వు ఒక ఆ శాఖకి భారతదేశానికి మంత్రి కింద ఉన్న ఒక మంత్రివి, నీకు తెలీదా ఇట్లాగా పీరియాడిక్ రివ్యూ చేసుకోవాలి, ప్రతి రెండు నెలలకి ఎంతమందిని రిక్రూట్ చేసుకున్నావు, ఇండిగో బాబు నువ్వు ఎంతమందిని చేసుకున్నావు, ఎయిర్ ఇండియా నువ్వు ఎంతమందిని చేసుకున్నావు, స్పైస్ జెట్ నువ్వు ఎంతమందిని చేసుకున్నావు, ఆకాశ నువ్వు ఎంతమందిని చేసుకున్నావు అని పీరియాడిక్ కదా రివ్యూ చేసుకోవాలి కదా.
చేసుకోకుండా నువ్వు నోటీసులో ఒక నోటీస్ ఇచ్చావు, రెండో నోటీస్ ఇచ్చావు, ఫైనల్ నోటీస్ ఇచ్చి నువ్వు ఏం చేస్తావు చావు తీసుకుని వచ్చి నువ్వు ఇంతమందిని నువ్వు forty eight hours rest period ఇచ్చేయాలి అని ఫైనల్ నోటీస్ ఇచ్చేస్తావా? ఏం చేస్తాడంటే ప్రైవేట్ వాడు ఏం చేశాడు, చేతులు ఎత్తేసాడు. చేతులు ఎత్తితే ఇక్కడ నష్టపోయింది ఎవరు? ప్రజలు నష్టపోయారు. ప్రజలు నష్టపోవడం మాట పక్కన పెట్టండి, నిజంగా జరగని జరగకూడని ప్రమాదం ఏదైనా జరిగితే ఎందుకు జరుగుతుంది అని అంటే అది కూడా చెప్తాను. ఎందుకంటే ఇక్కడ తీసుకుని వచ్చి అవుట్ బస్ జరుగుతూ ఉంది, ఎయిర్పోర్ట్స్లో గొడవలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ డెస్టినేషన్స్కి వెళ్ళాలి పాపం ప్రజలు. ఇప్పుడు ఈ పైలట్ ఏం చేస్తాడండి, అతను కూడా మనిషే కదా, అతనికి మెంటల్ పీస్ ఉండాలి, ఫ్లైట్ని ప్రశాంతంగా ఫ్లై చేయాలి, టేక్ ఆఫ్ చేయాలి, ల్యాండింగ్ చేయాలి. మరి అతనికి ఒక రకమైన స్ట్రెస్లోకి వెళ్ళిపోతాడు, పానిక్ అవుతాడు. ఎవరైనా కానీ, జనరల్గా నేనైనా కానీ మీరైనా కానీ ఎవరైనా కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ని అవుట్ బస్ చూస్తూ ఉంటే పానిక్ అవుతారు. మరి ఆ పైలట్స్కి ఆ పానిక్లో ఏదైనా జరగకూడని ప్రమాదం ఏదైనా జరిగితే ఎవరు సమాధానం చెప్తారండి దీనికి?
మరి ఇండిగోకు ముందుగా విమానాల్లో రిపీటెడ్ ఈ ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఉంది కదండి, మరి దానివల్ల భద్రత ఆ, ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుందండి?
ఏదండి ఎమర్జెన్సీ?
ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఈ మధ్యన చాలా మధ్యలోనే విమానాలు వెనక్కి తీసుకొచ్చి దింపేయడాలు.
అదే నేను ఇందాక మీకు ఒక సింపుల్ లాజిక్ చెప్పాను, మ్యాథమెటిక్స్. రెండు వేల మూడు వందల సర్వీసులు నడుపుతున్నారు ఎవరో, ఇండిగో వాళ్ళు. వాళ్ళకున్న పైలట్ స్ట్రెంత్ ఎంత అంటే ఐదు వేల నాలుగు వందల మంది, సుమారుగా ఐదు వేల నాలుగు వందలు పైచిలుకు పైలట్ స్ట్రెంత్ ఉన్నారు. అంటే వన్ is to two రేషియోలో ఈ ఫ్లైట్స్ అనేది ఇరవై నాలుగు గంటలు నడుపుతూ ఉంటారు. అంటే ఇది ఏ రకంగా వెట్టి చాకరీ చేయిస్తున్నారు అనేది అర్థమవుతుంది. గొడ్డు చాకరీ చేయిస్తూ ఉన్నారు. అసలు పైలట్లు ఎంత మెంటల్ పీస్లో నడపాలండి? నేను అది కూడా చెప్తున్నా. ఇప్పుడు ఒకటి మూడు సర్వీసులు కాదు, రెండే సర్వీసులు ఉన్నాయి. ఒకటి ఇండిగో, రెండు ఎయిర్ ఇండియా. ఆహా, అంతే రెండే ఉన్నాయి. మోనోపోలీ అనేది రెండే, ఇద్దరే చేస్తున్నారు, డ్యూయోపోలీ చేస్తూ ఉన్నారు. ఈ రకమైన పరిస్థితులు నిజంగా ఇప్పటికైనా కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి అసలు ముందర దీన్ని రెగ్యులేట్ చేయడానికి నాకు తెలిసి ఇంకొక వారం పది రోజులు పడుతుందేమో. ఇంకా ఫ్లైట్స్ క్యాన్సిల్ అవుతూ ఉన్నాయి. నిన్నటికి నిన్న ఆరు వందల యాభై ఫ్లైట్లు క్యాన్సిల్ అయింది అండి. కేవలం ఇండిగో గురించి మాట్లాడుతూ ఉన్నా. ఈ ఆరు వందల యాభై ఫ్లైట్లు క్యాన్సిలేషన్ మాట పక్కన పెట్టండి, ఎన్ని ఫ్లైట్స్ ఎన్నెన్ని గంటలు డిలే అయినాయో మీరు ఆలోచన చేసుకోండి. దీన్ని పక్కన పెట్టి దీంతో పాటు మిగతా ఎయిర్లైన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారని అంటే దీన్ని అవకాశంగా అదునుగా తీసుకుని ఫ్లైట్ రేట్లు పెంచేస్తున్నారు. పాతికేసి వేలు, ముప్పై వేసి వేలు, కొన్ని ప్రాంతాల్లో నిన్న చూస్తే కోయంబత్తూరుకు చూస్తేనంట డెబ్బై వేలు ఉందంట. అంటే ఈ రకంగా మనీని మింట్ చేస్తూ ఉన్నారు, ప్రజల దగ్గర నుంచి దోచుకుంటూ ఉన్నారు. అసలు ఫ్లైట్స్కి రెగ్యులేషన్ ఉండదండి? ఫ్లైట్ ప్రైసింగ్ కంట్రోల్ రెగ్యులేషన్ ఉండదండి? ఇప్పుడు ఇన్ని కిలోమీటర్లకి ఇంత ప్రైస్ పెట్టాలి, దీనికన్నా ఎక్సెస్ పెట్టకూడదు. ప్రధానమంత్రి గారి యొక్క నినాదం ఏంటండి? ఆమ్ ఆద్మీకి వెళ్ళాలి, ఆమ్ ఆద్మీ ఫ్లైట్ హవాయి జహాజ్ ఎక్కాలి, హవాయి చప్పల్ పహన్నే వాళ్ళ హవాయి హవాయి జహాజ్ కే ఊపర్ వెళ్ళాలి అనేది ఆయన యొక్క నినాదం. అంటే హవాయి చెప్పులు వేసుకున్నవాడు ఫ్లైట్లు ఎక్కే స్థాయికి వెళ్ళాలి అని చెప్పేసి ఆయన నినాదం. మరి ఇవాళ ప్రధానమంత్రి గారి యొక్క నారాని తూట్లు పొడిచే వ్యక్తి ఎవర్రా అని అంటే ఇలాగ ఇన్కాంపిటెంట్ మంత్రులు ఉంటే ఈ రకమైన పరిస్థితులు ఉంటాయి.
సార్, మీరు వ్యక్తిగతంగా ఎప్పుడైనా ఇండిగోలో సమస్యలు ఎదుర్కొన్నారు సార్? అనేక సార్లు మీరు విమానం ఎక్కుతారు కదా ప్రీవియస్గా.
ఏమంటే నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నానండి, ఇది ఫ్లైట్స్ యొక్క కండిషన్ కూడా, నేను సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చెప్తున్నా. ఫ్లైట్స్ యొక్క కండిషన్ కూడా, ఈ ఫ్లైట్ ఏజ్ ఇంత ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఈ కండిషన్లు ఉన్నాయి, దీనికి ఈ రకమైన సర్టిఫికెట్స్, సేఫ్టీ నార్మ్స్ ఉన్నాయి అనేది పబ్లిక్ డొమైన్లో పెట్టాలి ప్రతి ఒక్క ఫ్లైట్కి సంబంధించి. ఎందుకంటే కొన్ని ఫ్లైట్స్ నేను చూస్తూ ఉంటాను, ఆ పైన ఇంటీరియర్స్ గురించి మనం చెప్పగలుగుతాం, బయట ఎక్స్టీరియర్ గురించి చెప్పలేము. కొన్ని కొన్ని ఏమవుతాయంటే క్యాబిన్స్ వదిలేస్తూ ఉంటాయి, అవి కొన్ని కొన్ని పనిచేయవు. అంటే అవుట్డేటెడ్ సర్వీసెస్ ఫ్లైట్స్ని కూడా వాడే పరిస్థితులు కనబడుతున్నాయి కొన్ని చోట్ల మనం చూస్తే. దీనికి సంబంధించి సేఫ్టీ నార్మ్స్ ప్రకారంగా కూడా ఏమేమి ఉన్నాయి అనేది కూడా పూర్తి స్థాయిగా పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. ఇది కాక ఇంకొక అంశము, వీడియో వీడియో చూపి చూడండి.
Party's leader is the Minister for Civil Aviation. What is he doing? Net practice. We called Rammohan Naidu. He picked up the phone, he said, hello, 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 and then he switched off his phone. Why is the minister not answerable? The minister should resign.
No, no, I be
The minister should resign if he's not capable of implementing this.
Our Prime Minister is not such an individual.
I'm talking about the civil aviation minister.
I was supposed to fly on an Indigo flight from Hyderabad to Tirupati. The flight got delayed.
No, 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 I mean, I'm not bothered about your flight schedule, sir. You're not answering the question.
ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఇందులో కూడా ఈయనే చెప్తున్నాడు, టీడీపీ స్పోక్స్ పర్సన్ ఆయనే చెప్తున్నాడు, నేను తిరుపతి వెళ్ళాలి ఫ్లైట్, నా ఫ్లైట్ డిలే అయింది.
ఇది పక్కన పెడితే నేషనల్ మీడియా, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా కోడే కూస్తూ ఉన్నారు. అందరూ కూడా ఈ మంత్రి ఇమ్మీడియట్గా రిజైన్ చేయాలి అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రజల కన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు కదండి. ప్రజల యొక్క డిమాండ్ ఏంట్రా అంటే ఇమీడియట్గా ఈ మంత్రి రిజైన్ చేయాలి. అసలు మోడీ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వము ఇంకా ఎందుకు ఉపేక్షిస్తూ ఉన్నారు? ఇలాంటి ఇన్కాంపిటెంట్ మినిస్టర్స్ని సాక్ చేయకుండా ఇంకా ఎందుకు ఉపేక్షిస్తూ ఉన్నారు? ఇది పబ్లిక్ దగ్గర నుంచి వచ్చిన ఆ రివోల్ట్ని మీరు ఇమీడియట్గా ఆనర్ చేస్తూ ఈ మంత్రి రిజిగ్నేషన్ అయినా తీసుకోండి, లేకపోతే మంత్రినైనా తొలగించండి. ఇది గౌతమి సూపర్ బజార్. అసలు సెట్ బ్యాక్స్ అనేది లేదు. ఇంకొక ఇంకో ఫోటో ఉందా దగ్గర నుంచి? అది రోజు మున్సిపల్ కమిషనర్.